నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ రోజు స్పెషల్ వ్లాగ్ వచ్చేసి birthdayvlog. ఎవరిదో కాదు, మా అత్తమ్మది. ఇదిగో పిల్లల మధ్యలో కూర్చుంది కదా, పింక్ కలర్ శారీ కట్టుకొని, తనే మా అత్తమ్మ. వీళ్ళు వచ్చేసి మా పెద్ద ఆడపడుచు చిట్టక్క, వాళ్ళ పాప పూజిత, మా పెద్ద ఆడపడుచు చిన్న ఆడపడుచు కలిసి ఈ ఇద్దరు ఇంట్లోనే కేక్ తయారు చేసిర్రు అనమాట. ఆ కేక్ పైన ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా డెకరేట్ చేసిర్రు జెమ్స్తోని, ఇంకా చాక్లెట్ సిరప్తోని. ఎందుకంటే పిల్లలు కొంచెం అట్రాక్ట్ అయ్యి ఇంకా తినేస్తారు కదా, వాళ్ళు ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తారు. మీరు మా చిన్న ఆడపడుచు పిల్లలు, ఇంకా మా చిన్న ఆడపడుచు స్వప్న, నా బిడ్డ, వీళ్ళంతా ఇక రెడీగా కూర్చున్నారనమాట. ఏంటంటే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేసి ఎప్పుడెప్పుడు తిందామా అని. ఎందుకంటే జెమ్స్ పెట్టినాము, డ్రై ఫ్రూట్స్ పెట్టిరు కాబట్టి వెంటనే తినేసేయాలని రెడీగా కూర్చొని కాచుకొని కూర్చున్నారు మా పిల్లలు. తను వచ్చేసి మా ఆయన, మా పెద్ద ఆడపడుచు చిట్టక్క, మా బావ, ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళ భర్త విమల్ అన్నయ్య, మా పూజిత. ఇప్పుడు ఇక కేక్ కటింగ్ చేస్తారు అనమాట.
Birthday to you, happy birthday to you, happy birthday to అత్తమ్మ, happy birthday to you, may God bless you dear, may God bless you dear, may God bless you dear అత్తమ్మ, happy birthday to you.
First ఎస్మితే ఎవరు ముట్టుకోవద్దు.
జరుగు జరుగు అన్నా నువ్వు.
ఓకే, కొంచెం సేపు.
డాడీ పెట్టు.
తిను.
ఇక్కడ ఇక మా అత్తమ్మని చూసిరా, ఇక నా కొడుకుకి బతిమాడి పెడుతుంది కేకు. వాడు అలిగిండు అనమాట వాళ్ళ అక్కల మీద. ఆ పూజిత అయితే ఫోర్స్ చేసి పెడుతుంది తిను తినని. ఎంతమంది బతిమాడినా అస్సలు ఇక ఇంటలేడు అనమాట. మస్తు బతిమాడిపించుకుంటుండే. ఇక్కడ మా అత్తమ్మకి మా ఆడబిడ్డ బిడ్డలు, ఇంకా నా బిడ్డ వచ్చేసి చిన్న గిఫ్ట్స్ ప్రజెంట్ చేసిర్రు అనమాట. వాళ్ళకి దోచినట్టుగా డ్రా చేసి ఏదో మెసేజ్ రాసేసి ఇచ్చేసిర్రు. ఇక చూడండి బాగున్నాయి కదా, వాళ్ళ బుడ్డి బుడ్డి చేతులతోని డ్రా చేసి ఇచ్చారు. ఇక బర్త్డే అంతా అయిపోయిన తర్వాత అందరం కలిసి డిన్నర్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.